మనం ఇప్పుడైతే దోశ తయారు చేసుకున్నాం. దోశ ఎట్లా తయారు చేసుకోవాలనుకుంటే ముందుగా మనం ఈ దోశ మనకు చాలా క్రిప్సీగా ప్లస్ టేస్ట్గా రావాలనుకుంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అవి కూడా ఫాలో అవ్వాలి. కొందరు దోశ వేసుకుంటారు, టేస్ట్ రావు. ప్లస్ మన కలర్ కూడా కలర్ఫుల్గా ఉండాలి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. ముందుగా మనం దోశ తయారు చేసుకోవడానికి ఫస్ట్ రైసు మన కంట్రోల్ బియ్యం అయినా నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ప్లస్ దీంతో పాటుగా మీకు ఏం పప్పులు ఉంటే అవన్నీ కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు పెసర్లు, కందులు, శనగపప్పు, మినపప్పు. మినపప్పు అయితే ఉంటుంది, పప్పు రైస్ అయితే కామన్గా ఉంటుంది. మిగతా మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇవి వేసుకునే ముందు దోశ మంచిగా రావాలనుకుంటే ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఇప్పుడు మనం తీసుకున్నది ఎట్లా అంటే ఆల్రెడీ ఆరు గంటల తర్వాత నేను చూపెడుతున్నా. ఇప్పుడు మనం ఇది పట్టుకున్న ఆల్రెడీ నానబెట్టుకున్నది ఒక ఆరు గంటలు నానబెట్టుకున్నది మంచిగా ఇట్లా ఒక రెండు మూడు సార్లు కడుక్కోండి. ఎందుకంటే ఎంత ఫ్రెష్గా ఉంటే అంత మంచి బెటర్ మనకు. త్రీ టైమ్స్ అయితే మంచిగా కడుక్కోండి. కడుక్కొని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం పిండి రుబ్బుకొని దోశ వేసుకున్నాం. దాంతో పాటుగా టేస్ట్ టేస్ట్గా ఉండేది ఒక చట్నీ కూడా చేసుకున్నాం దోశకు. ముందైతే మనం దోశ పట్టుకున్నాం. రండి. సరే, ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం పట్టుకున్నాం. మెత్తగా ఏం ఇట్లా ఏం లేకుండా చూడండి, మంచిగా మెత్తగా రుబ్బుకోండి. కొంచెం మెత్తగా రావడానికి కొంచెం నీళ్ళు పోసుకున్నా ఏం కాదు, మంచిగా స్మూత్ వస్తుంది పిండి, మంచిగా వస్తుంది. అప్పుడు పట్టుకున్న దోశ పిండిని ఒకసారి మెత్తగా ఉందా లేదా ఒకసారి చేతితో పట్టుకొని చూద్దాం. ఓకే, పర్ఫెక్ట్, మెత్తగానే వచ్చింది. మళ్ళీ ఉన్న మిగతా పక్కు పప్పును కూడా తీసుకొని రుబ్బుకున్నాం. పిండిని కొంచెం వాటర్ కలుపుకోవాలి, దాంతో పాటుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే దోశ చట్నీ చేసుకున్నాం. దోశ చట్నీ కావాల్సినవి టమాటాలు, పల్లీలు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, జీలకర్ర. సూరకాయతో చేసుకున్నాం ఈసారి, ఎందుకంటే ఏమైనా చేసుకోవచ్చు దోశ పచ్చడకు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఎలా తయారు చేసుకున్నాం, ఏది ఎప్పుడు వేయాలో ఇంపార్టెంట్, ఎవరైనా వేస్తారు, ఏది ఎప్పుడు వేయాలని తెలవాలి. ప్లస్ కరెక్ట్గా లోపల అన్ని బాయిల్డ్ కావాలి. దేనికైనా అదే టేస్ట్ టేస్ట్ రావడానికి ఏదైనా సీక్రెట్ అంటే అదే సీక్రెట్. బాగా పెట్టుకోవద్దు, కొంచెం మంట పెట్టుకొని కొంచెం మంచిగా వేయించుకొని చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో ఒకసారి చూపెడతా. రెండు చెంచాల ఆయిల్ తీసుకున్నాం. చెంచా అంటే చెంచా కాదు, అది గంటనే.
ఫస్ట్ అయితే పల్లీలు వేసుకున్నాం, తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాం, కొంచెం జీలకర్ర, పల్లీలు కూడా ఉన్నాయి. పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి మూడు దించుకున్నాం. మనం ముందుగా పట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర తీసి ఒక ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ పోదాం. మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇంకా వేరేటి వేయించుకుందాం. కొంచెం టమాటాలు ఒక మూడు వేసుకున్న టమాటాలు చిన్న చిన్నవి, చిన్న చిన్న ముక్కలు వేసుకున్న సొరకాయ కూడా వేసుకున్నాం. మనం ఫస్ట్ వేసుకున్న టమాటాలను సొరకాయ ముక్కలు రెండు మగ్గాలే. ఆ మగ్గటాలకైతే మూత పెట్టుకున్నాం. టమాటా ప్లస్ సొరకాయ, టమాటా ప్లస్ సొరకాయ ఒకసారి మగ్గేదానికైతే వేడి చేద్దాం. మూత పెట్టుకున్నాం మనం. ఎందుకంటే టమాటా ఉన్న సొరకాయ కొంచెం చిన్న మంట మీదనే మంచి బాయిల్ చేసుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటది. మెయిన్ టేస్ట్ రావాలంటే మంచిగా బాయిల్ కావాలి, అంటే మంచిగా ఉడకాలి. ఇట్లా తొందరగా బాగా పెట్టి అట్లా మొత్తం పైనే ఉడుకుతుంది, లోపల ఉడకదు. మెయిన్ మెయిన్ అసలు అది ఒక సీక్రెట్ అన్నట్టు. అది మంచిగా రావాలంటే టే టేక్ టైమింగ్, అంటే మనం మంచిగా టైం తీసుకోవాలి, స్లో వండుకోవాలి, స్లోగా తినాలి, టేస్ట్గా తినాలి, రైట్? ఉంటే పెడితే లేకపోతే లేదు. ఫస్ట్ సొరకాయను టమాటా మొత్తం మగ్గిపోయినాయి. మనం నెక్స్ట్ ఇవి చల్లారిన తర్వాత మనం ఫస్ట్ పట్టుకున్న ఇవి సొరకాయ టమాటా మొత్తం మిక్సీ పట్టుకున్నాం. ఫస్ట్ పట్టుకున్న మనకు పల్లీలను, పచ్చిమిర్చి, మన జీలకర్ర ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాం. ఒక ఇట్లా కచ్చపిచ్చ పట్టుకున్న తర్వాత మనం అప్పుడు పెట్టిన దోసకాయ ప్లస్ టమాటా రెండు కలిపి మొత్తం వేసి మిక్సీ పట్టుకున్నాం. దీంతో పాటుగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి సరిపోయేంత వేసుకొని ఒకసారి మొత్తం మిక్సీ పట్టుకున్నాం. మొత్తం మెత్తగా అయింది. కొంచెం వేడి వేడి చేసిన మీరైతే చల్లారినాక వేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. దీన్ని తాలింపు పెట్టుకున్నాం. తాలింపుకు ఇంతకు ముందు పెట్టుకున్న సేమ్ గిన్నెను పెట్టుకొని సరిపడేంత ఆయిల్ పోసి, కొంచెం ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఎల్లిగడ్డ మూడు వేసుకొని కొంచెం గోలిన తర్వాత పచ్చడి వేసుకున్నాం. మొత్తం గోలిన తర్వాత డైరెక్ట్ పచ్చడి వేసేసుకున్నాం.
మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. పచ్చడి is ready. మనం ఇప్పుడు దోశ వేసుకొని దోశ పిండి మనం దోశ వేసుకున్న తర్వాత పచ్చడి వేసుకొని తిన్నాం. మనం దోశ వేసుకోవడానికైతే పెనం పెట్టి మంచిగానే కాలింది. ఫస్ట్ దోశ అయితే రాదు, ఒక దోశ అయితే పోసుకున్నాం. దోశ షేప్ చూడండి, కాకుండా టేస్ట్ భలే ఉంటుంది. ఒక్కసారి తిన్న తర్వాత మీరైతే మర్చిపోరు. కొంచెం దోశ అయింది, ఆల్మోస్ట్ తీసేసుకున్నాం. ఆల్మోస్ట్ దోశ అయితే కాలింది, ఒకసారి తిప్పేసుకున్నాం. ఓకే, పర్ఫెక్ట్ కాలింది, కలర్ కూడా పర్ఫెక్ట్ వచ్చింది. మీకు ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. అంటే కరకర ఆడాలన్నా మెత్తగా దూదులు ఎక్కువ ఉండాలన్నా మీ పిండిని కలుపుకోవడాన్ని బట్టే ఉంటుంది. ఓకే, ఆల్మోస్ట్ దోశ తయారైంది. ఇట్లా అన్ని వేసుకొని ఒకసారి అయితే టేస్ట్ చూసి చూపబడతా మీకు. దోశ అయితే ఇంకోటి వేసుకున్నాం. దోశ మీకు ఎట్లా వస్తే అట్లా వేసుకోండి, ఇట్లే వేయాలని ఏం లేదు. ఓకే, పర్ఫెక్ట్ కలర్ వచ్చింది, టెక్చర్ కూడా బాగుంది, దోశ కూడా బాగుంటది. టేస్ట్ చేసి చెప్తాం, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది ఎట్లా చేయాలి. జనరల్గా అందరికి చేస్తే చేసేటోళ్ళకైతే నేనేం చెప్తలేను, ఎందుకంటే వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి. వేసిన దోశ అయితే ఒకసారి టేస్ట్ చూద్దాం. దోశ మీకు ఎక్క ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. అంటే మీకు కరకరడాలన్నా లేదంటే కొంచెం స్మూత్ గా రావాలన్నా మీరు ఎట్లయినా వేసుకోవచ్చు దాన్ని, అంటే పిండిని కలిపేదాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి దోశ అయితే టేస్ట్ చూద్దాం. ఒకసారి మంచి పెద్దగా చించుకొని పచ్చడితోని టేస్ట్ చూద్దాం. ఇట్లా పచ్చిమిర్చి ఉంటుంది, మస్తు ఉంటుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఎందుకంటే నేను దీని చూసి చెప్తాను కాబట్టి మీకు కనబడదు నేను చెప్పేది అది. ఎన్ని దోశలైనా తినొచ్చు. హెల్తీగా తినండి, హెల్తీగా చేసుకోండి, హెల్తీ రెసిపీ చేసుకోండి, ఇద్దరు ఓపికతో చేసుకోండి, బాగున్నది. ఇంకో ఇంకొక బైట్ దోశ అయితే చూసుకుంటా చూసుకుంటేనే సగం అయిపోయింది. ఎందుకంటే పెద్ద బుక్క పెట్టుకోండి. ఇది సొరకాయను పల్లీలు కూడా కలిపినాం కాబట్టి ఇది ఒక డిఫరెంట్ చట్నీ. ఇది దోశలాగా వాడుకోవచ్చు, ఇడ్లీలాగా వాడుకోవచ్చు. ఇది జనరల్గా సూపర్ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. Please subscribe. Video నచ్చితే మళ్ళీ ఇంకోటి చూడండి.